అద్భుతం రా, మహా అద్భుతం రా. కొన్ని క్యాచ్లు మ్యాచ్లనే కాదురా, వరల్డ్ కప్ను కూడా అందిస్తాయనడంలో ఏమాత్రం సందేహం లేదురా. అటేంట్రా బాబు.
ఏమాట్రా?
ఆడవాళ్ళు వరల్డ్ కప్ నెక్కిన సందర్భంగా భారతదేశం మొత్తం సంబరాలు చేసుకుని ఉంటే ఏట్రా అంటావా? చెప్తున్నాను.
నాకు తెలియదులేరా.
అరే తెలియకపోతే తెలియనట్టుండు, అయినా ముక్కేట్రా అంత ఉంది? ఆ ముక్కులోంచి 4 లేన్ల తారు రోడ్డు వేయచ్చు తెలుసా నీకు? సౌత్ ఆఫ్రికాతో జరిగిన వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్లో మన మహిళలు సింహాల్లా చెలరేగి చిరుతుల్లాగా వేటాడి వేటాడి కప్పు కొట్టాయిరా.
వరల్డ్ కప్ను డిసైడ్ చేసే క్యాచ్ను పట్టింది చూడు అమన్ జ్యోత్, నిజంగా మైండ్ బ్లోయింగ్ క్యాచ్ రా. ఆ క్యాచే మ్యాచ్ను డిసైడ్ చేసి భారత్కు వరల్డ్ కప్ అందించింది.
నువ్వు చెప్పింది కరెక్ట్, ఎగ్జాక్ట్లీ రా.
అవునరా, 1983లో వివ్ రిచర్డ్స్ కొట్టిన క్యాచ్ని మన కపిల్ దేవ్ ఇలాగే అందుకుని ఫస్ట్ టైం భారతదేశానికి వరల్డ్ కప్ అందించాడు. మళ్ళీ సూర్యకుమార్ యాదవ్ 2024లో T20 world కప్లో డేవిడ్ మిల్లర్ కొట్టిన క్యాచ్ని అద్భుతంగా అందుకుని వరల్డ్ కప్ అందించాడు రా. మళ్ళీ ఇప్పుడు.